Hi guys, welcome to my channel. మీరు కనుక ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పాయసం అందరూ చేసుకుంటారు కదా, ఈ రోజు అయితే మనం సొరకాయతో చేసుకున్నాము సొరకాయ పాయసం. కద్దుకా కీరో కద్దుకి కీరో ఏదో అంటారు కదా, ఇదైతే అది మాత్రం అస్సలు కాదు. అదేనేమో అనుకుని కింద పిచ్చి పిచ్చి కామెంట్స్ పెట్టకండి, ఇదైతే అది కాదు, జస్ట్ సొరకాయ పాయసం అంతే. సొరకాయతో పాయసం చేస్తున్నాము. ఇంకెందుకు లేటు, ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసేద్దాం రండి. ఫస్ట్ అయితే ఒక సొరకాయ తీసుకోండి. సొరకాయ రేట్ ఏం ఎక్కువ ఉండదు, జస్ట్ పది రూపాయలే. ఇప్పుడు ఒక పీలర్ తీసుకోండి, దీని తోలంతా తీసేయాలి. తర్వాత దీని మధ్యలో విత్తనాలు ఉంటాయి కదా, అవైతే తీసేసుకుని పక్కన పెట్టేసేయండి. ఇలా చూపిస్తున్న విధంగా అయితే మధ్యలో వరకు కట్ చేసుకోండి. విత్తనాలు ఉండడం వల్ల మనకి టేస్ట్ అంత బాగోదు. ఇప్పుడైతే దీని మొత్తాన్ని తురుముకుందాము. మరీ చిన్న చిన్నగా కాకుండా ఇలా పొడుగ్గా వచ్చేటట్టు తురుముకోండి. చిన్నగా తురుముకుంటే అస్సలు టేస్ట్ బాగోదు. ఇలా పొడుగు పొడుగ్గా సేమియాల్లా ఉండాలి. ఇప్పుడు ఒక స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఆ గిన్నెలో తురుము మొత్తం వేసేసుకుందాం. నెయ్యిలో వేయించుకుంటారు కదా అని మీకు డౌట్ రావచ్చు, నెయ్యిలో కూడా వేయించుకోవచ్చు, అది మీ ఇష్టం. మాకు నెయ్యి ఫ్లేవర్ అంత నచ్చదు, సో నార్మల్గా ఇందులో పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. అంటే ఆ సొరకాయ స్మెల్ అంతా పోవాలి, అప్పుడే పాయసం టేస్ట్ బాగుంటుంది. హై ఫ్లేమ్లో పెట్టుకుని జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ ఇలా వేపు వేపుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే ఇందులో వాటర్ పోసుకొని ఉడకబెట్టుకోవాలి. వాటర్ జస్ట్ సొరకాయ తురుముకి సరిపోయేంత పోసుకుంటే సరిపోతుంది. ఇలా అయితే కొంచెం సేపు మంచిగా ఉడికించుకోవాలి. ఒకసారి అయితే నేను చేస్తున్నట్టు ఖచ్చితంగా ట్రై చేయండి, టేస్ట్ అయితే మామూలుగా ఉండదు. ఇంకా ఇలా కొంచెం వాటర్ అన్నీ ఆవిరైపోతే మనకి ఉడికిపోయినట్టే. ఇప్పుడైతే మనం గంట క్రితం నానబెట్టుకున్న సగ్గుబియ్యం అయితే ఉడకబెట్టుకుందాము. సగ్గుబియ్యం పెద్ద సగ్గుబియ్యమే తీసుకోండి, చిన్నవైతే అసలు టేస్ట్ రావు, బాగోవు. ఇందులోనే ఇంకొంచెం వాటర్ పోసుకొని మంచిగా ఉడకబెట్టుకుందాము. సగ్గుబియ్యం ఉడకడానికి ఎంత వాటర్ పడతాయో అంత వాటర్ పోసుకోండి. ఇంకా కొంచెం సేపటికి ఇలా ఉడుకుతూ ఉంటాయి. అన్నట్టు మీకు ఏ పాయసం ఇష్టం? సేమియా పాయసం ఇష్టమా, సగ్గుబియ్యం పాయసం ఇష్టమా? ఏ పాయసం ఇష్టమో కింద కామెంట్ చేయండి. సగ్గుబియ్యం అయితే ఎయిటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. ఇట్లా మొత్తం పూర్తిగా ఉడకాల్సిన అవసరం లేదు, మిగతాది మనం పాలల్లో ఉడికిపోతాయి. ఇప్పుడు ఆ సగ్గుబియ్యం కూడా పక్కకు పెట్టేసుకొని ఒక పెద్ద గిన్నెలో ఇలా పాలు పోసుకోండి. ఎన్ని కప్పులు అయితే పాలు పోసుకుంటారో అన్ని కప్పులు వాటర్ పోసుకోండి. ఖచ్చితంగా వాటర్ పోయాలి. ఏంటి ఇలా చేస్తుందని అనుకోకండి, టేస్ట్ అయితే మామూలుగా ఉండదు. ఇప్పుడు ఈ పాలను అయితే ఒక పొంగు వచ్చేదాకా కాచుకోవాలి. చూడండి, మనకి పొంగు అయితే వచ్చే వచ్చేసింది. ఇంకా ఇప్పుడైతే ఇందులో ముందుగా ఉడకబెట్టుకున్న సొరకాయ తురుము వేసేసుకుందాం. దీన్నైతే ఇంకా మంచిగా మిక్స్ చేసేద్దాము. ఎప్పుడు చేయని వాళ్ళైతే పాలేమన్నా విరిగిపోతాయేమో అని టెన్షన్ పడతారు. అసలు పాలేం విరిగిపోవు. సొరకాయతో పాయసమే కాదు, సొరకాయ హల్వా కూడా చేస్తారు. అది నేను తర్వాత ఒక రోజు వీడియో తీసి పెడతాను. ఇప్పుడైతే ఇందులో ఉడకబెట్టుకున్న సగ్గుబియ్యం కూడా పోసేసుకుందాం. సగ్గుబియ్యం మొత్తం పోసేసుకుందాము. ఇప్పుడైతే మంచిగా ఒకసారి మొత్తాన్ని మిక్స్ చేసేద్దాం. ఇప్పుడైతే దీన్ని కొంచెం సేపు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం ఇలాచీ పౌడర్ వేసేసుకుందాం. ఇది వేసాక స్మెల్ అయితే మామూలుగా ఉండదు. మొత్తం ఒకసారి మంచిగా మిక్స్ చేసేద్దాం. ఇంకా ఇలా కొంచెం సేపు ఉడకబెట్టుకుందాం.
ఇప్పుడైతే ఇందులోకి సరిపడా పంచదార వేసేసుకుందాము. మీ టేస్ట్కి తగ్గట్టు సరిపడా వేసుకోండి. తక్కువ వేసుకుంటే మళ్ళీ పంచదార తర్వాత వేసుకోవచ్చు. అదే మీరు పంచదార ఎక్కువ వేసుకున్నారంటే మళ్ళీ అందులో నుంచి తీయలేరు కదా, సో అందుకే కొంచెం చూసుకొని వేసుకోండి. ఇప్పుడైతే ఇంకో చిన్న గిన్నె పెట్టుకొని ఇందులో నెయ్యి వేసేసుకుందాము. ఎందుకంటే ఏదో ఒక డ్రై ఫ్రూట్స్ వేయాలి కాబట్టి. నేనైతే జీడిపప్పు ఒక్కటే వేస్తున్నా, అందుకే జీడిపప్పు మాత్రమే ఎర్రగా వేపుకుంటున్నా. మీ ఇంట్లో డ్రై ఫ్రూట్స్ ఎక్కువ ఉంటే ఎక్కువ వేసుకోండి. ఇంకా ఎర్రగా వేగిన జీడిపప్పు అయితే ఇందులో వేసేసుకుందాము. ఇప్పుడైతే ఇందులో కొంచెం ఫుడ్ కలర్ వేసుకుందాము. ఇదైతే టోటల్గా ఆప్షనల్, నచ్చితే వేసుకోండి లేదంటే లేదు. ఇంకా మొత్తం అయితే ఒకసారి మంచిగా మిక్స్ చేసేద్దాము. ఇంకంతే, మన సొరకాయ పాయసం అయితే రెడీ అయిపోయినట్టే. ఇంకా బౌల్లో సర్వ్ చేసుకొని తాగుతారో తింటారో మీ ఇష్టం. Bye bye.